రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ అధ్యక్షతన సంఘటన శ్రీజన్ అభియాన్ కార్యక్రమం. ముఖ్య అతిథులుగా మంత్రి దుద్దిళ్ల శ్రీధర్. రాష్ట్రంలో పోలీస్ రాజ్యం నడుస్తోంది. బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు ఎన్ రామచంద్రరావు. ఓదార్పు కోసం పోయి బూతులు తిట్టుకున్న బీజేపీ నాయకులు. పరామర్శ కార్యక్రమంలో నన్ను అరే అంటావా అంటూ మండిపడ్డ మాజీ ఎంపీ వెంకటేష్. హైదరాబాద్లో జరిగిన రోడ్డు ప్రమాదం. సిరిసిల్లకు చెందిన యువతి మృతి. కొడుకులకు భారం కాకూడదని వృద్ధ దంపతుల ఆత్మహత్య. బొట్యాతండా పంచాయతీలో ఘటన.